ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మీ అపారమైన కృప చేత మీ కరుణ చేత మమ్మల్ని సజీవుల లెక్కల్లో ఉంచి నాయన మమ్మల్ను మీ పిల్లల తండ్రి గణమూరు గ్రామం నివసిస్తున్న మీ బిడ్డలను ప్రేమించి నాయన మీ మాటలు తెలపడానికి మాకు ఇచ్చిన ఆయుష్యాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు తెలుపుతున్నాం మా దేవ. మీ బిడ్డలకి ఏ మాటలైతే అవసరం ఉన్నాయో కన్న తండ్రి వాటిలో కొన్నైనా తెలుసుకోగలిగే మనసు ప్రసాదించండి. అట్టి మాటలు మా నోటి వెమ్మట మీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా అనుగ్రహించి కాపాడండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరు దీవించి మీ నామమందు నాయన ఏదో ఒక రోజు ప్రతిష్ఠింప చేసి మీ యందు బలము పుచ్చుకొని మీ నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, తెలుసుకోవడానికి మంచి బుద్ధి జ్ఞానం వివేచన ప్రసాదించి కాపాడమని ఈ వాక్యము ద్వారా మాకును మీ బిడ్డలకు తండ్రి మంచి విలువైన మాటలు నేర్పించమని యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసు క్రీస్తు నామములో వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఆ, అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఏమ్మా, కొన్ని విషయాలు మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకోవాలి. ఏమ్మా, నేను చదువుతాను, నేనే తీస్తాను, మీరు బైబిల్ ఎవరు గలాట చేయకుండగా, అటు ఇటు చూడకుండగా, ఏమ్మా చక్కనైన రీతిలో కూర్చొని ప్రతి మాట మీరు మనసుల్లో ఉంచుకుంటే చాలు. ఓకేనా? మీరు బైబిల్ తీసేటప్పటికల్లా మీకు చాలా లేట్ అవుతుంది, అవునా కదమ్మా? మీరు హుషారు ఉంటే ఖచ్చితంగా తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. పిల్లలు ఎవరు గలాట చేయకూడదు. ఓకేనా? లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, లూకా రాసిన సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనములో దేవుడు లేక దేవదూతల ద్వారా దేవుడు ఎవరిని ఎవరితో సమాధాన పరుచుకుంటున్నాడో, ఏ మాట మనతో మాట్లాడుతున్నాడో, ఏమ్మా ఈరోజు కొన్ని విషయాలు మనము తెలుసుకోవాలి. మీరు అటు ఇటు చూడకుండగా, ఏమా అటు ఇటు మీ మనసులు పెట్టుకోకుండగా, ఏమా ఖచ్చితంగా ఇక్కడే మీ మనసులు ఉంచుకుంటే తప్ప మీకు ఈ వాక్యము అర్థం కాదు. ఆ? అక్కడ ఏముంది చూడండి ఒకసారి, లూకా రాసిన సువార్త ఏమా రెండో అధ్యాయము పద్నాలుగో వచనం ఏముందమ్మా అక్కడ? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచుండెను. ఏమా దేవదూతలంట ఏమంటున్నాయంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమంట, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు ఏముందంటమ్మా? సమాధానం ఉందంట. ఏమా భూమి మీద సమాధానం ఎవరికి ఉందంటమ్మా?
భూమి మీద సమాధానం ఎవరికి ఉందంటే మనుషులకు ఉంది. ఏ మనుషులకి? దేవునికి ఇష్టమైన మనుషులకి కదమ్మా. దేవునికి ఇష్టమైన మనుషులకి ఏముందంట? భూమి మీద సమాధానం ఉందంట. ఇక్కడ చూడండి బాగా అన్నమాట. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. దేవునికి మనమంత ఇష్టంగా ఉంటే కదమ్మా, దేవుని మాట మనమంతా వింటే, దేవుని కొరకు మనమంతా ఆలోచన చేస్తే, దేవుడు చెబుతున్న మాటలు లేకుంటే సేవకుల ద్వారా, అన్నల ద్వారా, సారుల ద్వారా మాట చెప్తుంటారు కదా, ఆ మాట మీరు విని శ్రద్ధగా వింటే, అవును కదా దేవుడు మా గురించి ఏమి రాయించాడని వింటే మనకి ఏముంటదంటమ్మా? సమాధానం ఉంటదంట. ఏముంటది చెప్పండి? సమాధానం ఉంటది. భూమి మీద ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సమాధానం లేని స్థితే అందరికీ ఉంది కదమ్మా. ఎంత సంపాదించినా కొందరికి సమాధానం అనేది ఉండదు. కోట్ల రూపాయలు కూడబెట్టినా కూడా కొంతమందికి సమాధానం ఉండదు. అవునా కదమ్మా? వెయ్యి రూపాయలు జోబిలో ఉండనుకోండి, వెయ్యి రూపాయలు జోబిలో ఉన్నాయనుకోండి, సమాధానం ఉంటుంది ఒకరికి? ఉండదు. పదివేలు ఇంట్లో ఉన్నాయనుకోండి, ఒకరు సమాధానం ఉంటుందా? అస్సలు ఉండదు. ఒకవేళ లక్ష ఉన్నాయనుకోండి ఇంట్లో, కొంతమంది సమాధానమే ఉండదు. మరలా ఎట్లా సంపాదించాలి, ఏం చేసి సంపాదించాలి, అవునా కదమ్మా? ఇటువంటి ఆలోచన ఉంటది. నీవు ఎంత డబ్బున్నా కదమ్మా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అన్నదమ్ములున్నా, ఎంత బంధు బలగం ఉన్నా కూడా ఒక్కొక్కరికంట సమాధానమే ఉండదు. మరి ఎవరికి ఉంటుంది సమాధానము? దేవుని మాటకు చెవి ఇగ్గి దేవుడంటే భయపడుచు, దేవుడంటే గమనిస్తూ కదమ్మా, దేవుడంటే భక్తి కలిగిన వారికి దేవుడు ఏం చేస్తాడంటే, ఈ బిడ్డ, ఈ కుమారుడు, ఈ కుమార్తె నా మాట ఇంటుంది గనక నేనేం చేయాలంటే వాళ్ళకి సమాధానం ఇయ్యాలని దేవుడు అనుకుంటాడంట కదమ్మా. దేవునికి ఇష్టంగా మనం బ్రతికితే దేవుడు ఏం చేస్తాడంట? సమాధానం అనేది మనకి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన అన్నాడు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ కదమ్మా. సర్వోన్నత స్థలం అంటే ఒక చోట కాదు, సర్వమును ఉంది కదా. భూమి, ఆకాశము, నీళ్ళు, నిప్పు మనకి ఎంత కనిపిస్తుందో అంత ఉంది కదా. అన్ని స్థలాల్లో కూడా దేవునికి మహిమ రావాలంట. భూమి మీద ఉన్న మనకు అందరికీ ఏం కలగాలంటమ్మా? సమాధానం కలగాలి. ఎవరికి? ఆయనకి ఇష్టలైన మనుషులకి. మరి ఆయనకి ఇష్టలైన మనుషులుగా మనం ఉంటే తప్ప మనకు సమాధానము ఉండదు కదమ్మా. మనకి ఎంతున్నా ఏమున్నా ఏమి లేకున్నా కొంతమంది సమాధానమే ఉండదు. కొంతమంది ఇల్లు కట్టారనుకోండి, మరలా నెక్స్ట్ ఆస్తి కొనాలి, లేదా ఇంకో పని ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే ఉంటది. అవునా కదమ్మా? ఇల్లు కట్టలేదు అనుకోండి, ఇల్లు కట్టాలని ఆలోచన ఉంటుంది. అవునా కదా? ఇల్లు కట్టారనుకోండి, ఇంట్లో పెళ్ళై పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. వాళ్ళకి పెళ్ళైన తర్వాత అయిపోతుందా? వాళ్ళ మళ్ళీ కానుపులు వస్తూ ఉంటాయి కదమ్మా. వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలు ఉంటా ఉంటారు. వాళ్ళకి అంటే జీవితం అంతా సమాధాన స్థితిలో మనిషి పెరుగుతాడు. కానీ దేవుని తెలుసుకున్న తర్వాత, దేవుడు అంటే ఇష్టపడిన తర్వాత, దేవుడు అంటే భయభక్తి ఉన్న తర్వాత, దేవుడి కంటే మనం మనసు ఇస్తేనంట, ఆయనకి ఇష్టలుగా ఉంటేనంట మనకి భూమి మీద ఏముంటదంటమ్మా? సమాధానం ఉంటది. ఆ సమాధానం దేవుడు ఇయ్యాలంటే మనం ఏం చేయాలి? ఏమ్మా? దేవుడు మనకు సమాధానం ఇవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆ ఆయన మాటకు మనము చెవి ఇగ్గాలి. ఆయన చెబుతున్న మాటలు మనము గమనించాలి, మనసులో పెట్టుకోవాలి. ఆ ఆయన పెట్టుకుంటే తప్ప మనకు సమాధానము ఉండదు. ఖచ్చితంగా దేవుడు చెప్పే మాట మనసుల్లో ఉంటే ఏ పని చేసినా కూడా మనకి ఏముంటది అంటే సమాధానం ఉంటది, శాంతిగా ఉంటాం మనం కదమ్మా. ఒక సపోజు కే చికెన్ తెచ్చుకొని కదమ్మా, కే చికెన్ తెచ్చుకొని బాగా వండుకొని కాసేపట్లో తిందామనుకున్న తలపోటు వచ్చింది అనుకోండి, నెత్తి నొప్పి వచ్చింది అనుకో, తింటామా? ఆ కూర వద్దు, ఆ అన్నము వద్దు, నాకు బాగా నెత్తినొస్తుంది, బతికితే పొద్దున తింటా, లేకుంటే పాడేస్తా అనుకుంటాము. అక్కడ ఏమొచ్చింది మనకి? తలపోటు, నెత్తి నొప్పి వచ్చింది కనుక. బాగా ఉండి వండుకొని తిన్న తర్వాత సమాధానంగా ఉన్నామనుకోండి, ఖచ్చితంగా వండుకున్నది మనము తింటాము కదమ్మా. సమాధానము లేకుంటే మాత్రం ఏమి చేసినా కూడా వ్యర్థంగా ఉంటది. చేనులోకి వెళ్ళి పని చేస్తామా? పని చేస్తాం కదా. ఇంట్లోకి వచ్చి కొట్లాడబడారు అనుకోండి కదా, మీరు పిల్లలు ఉంటారు కదా అందరూ, మీరు చేనుకి వెళ్ళి పని చేసి వచ్చిన తర్వాత, సీడ్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత, పని చేసి వచ్చిన తర్వాత మీరు ఇంటికి రాగానే మీ అమ్మా నాన్న కొట్లాడబడారు అనుకోండి, మీకు శాంతి ఉంటుందా? అడవిలో ఉంటేనే బాగుండేది కదా అమ్మా నాయన, రా పని చేసి వచ్చాను, మీరు ఇంటికి రాగానే కొట్లాడతారేమి, నాకు అసలు సమాధానమే లేదు అంటాం మనం కదమ్మా. ఆ సమాధానం ఉండాలంటే ఇంట్లో కూడా మనకి నెమ్మది దొరకాలి కదమ్మా. దాన్ని అన్నారు సమాధానము. ఆ సమాధానం ఎవరికి ఉంటుందంటమ్మా? దేవునికి ఇష్టలైన వారికే ఉంటది. అందరికీ సమాధానము ఉండదు. ఎంత కూడబెట్టిన కొంతమంది సమాధానం అన్నదే దొరకదు కదమ్మా. అలాగే యెషయా గ్రంథం తీయండి. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఏమ్మా దేవుడు ఏమంటున్నాడంటే తాడు చూడండి ఒకసారి, వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానమని సమాధానమని దానమని చెప్పి నేను వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమ్మా వింటున్నారన్నమాట?
దేవుడంట మనలో మంచి బుద్ధి ఉండి కదమ్మా, మనలో మంచి ఆలోచన ఉండి, మనలో దేవుని మాటకు చెవి ఇగ్గి దేవుడంటే భయపడచ్చు, అన్యాయము, అక్రమము, మోసము, దగా, కుట్ర ఇవన్నీ లేకుండగా మనం దేవునికి భయపడుచు ఉంటే దేవుడు ఏం చేస్తాడంటమ్మా? మనలో ఏముస్తారంట? వారిలో కృతజ్ఞత బుద్ధి, ఒకరంటే ఒకరు ఆదరణ కలిగించే బుద్ధి, ఒకరంటే ఒకరు ప్రేమించే బుద్ధి, ఒకరంటే ఒకరు దరి చేర్చుకునే బుద్ధి కదమ్మా. అలాంటి బుద్ధి పుట్టించి మనలో ఏం చేస్తాడంటే ఆయన దూరస్తులకును సమీపస్తులకును సమాధానము ఇస్తాడంట. ఎవరు? దేవుడు. దేవునికి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం ఉంటుంది. వారిలో దేవుడు ఏం చేస్తాడు అంటే మంచి బుద్ధిని కూడా దేవుడు ఖచ్చితంగా పుట్టిస్తాడంట. కృతజ్ఞత పుట్టి పుట్టి బుద్ధి పుట్టిస్తాడు కదమ్మా, మంచి ఆలోచన కలిగిస్తాడు కదమ్మా, మంచి మార్గాన్ని నడిపిస్తాడు. ఏ పని చేసినా కూడా మనిషికి సమాధానం అనేది దేవుడు ఇస్తా ఉంటాడు. ఏమా మనలో కృతజ్ఞత బుద్ధి ఉండాలంట, ఒకరంటే ఒకరు ప్రేమించుకునే బుద్ధి ఉండాలంట, ఒకరంటే ఒకరు ఆదరణ కలిగి బుద్ధి ఉండాలంట కదమ్మా. ఇంటి పక్కలతో కొట్లాట పడకూడదు, చేను పక్కలతోటి కొట్లాట పడకూడదు, దేని విషయంలో కూడా మనము కొట్లాట పడకూడదు. అలాంటి వారి పట్ల దేవుడు ఏమిస్తాడంటే కృతజ్ఞత బుద్ధి అంటారు దాన్ని కదమ్మా. ఇప్పుడు సపోజ్ ఒక పది రూపాయలు మీరేం బిస్కెట్ చేసుకుని తిన్నారు అనుకోండి కదమ్మా, నువ్వు ఒక్కది కూర్చొని పది రూపాయలు బిస్కెట్ చేసుకుని తింటావు అనుకో, నీ పక్కన నీకంటే చిన్నోడు ఉంటాడా? చిన్నోడు ఉంటాడా ఉండరా? వాడు నీ మకం చూసుకుంటా ఉంటే, నీ ఒక్కతే బిస్కెట్ తింటా తింటా ఉంటే వాడు నీ మకం చూస్తాడా చూడడా? ఆ అక్క నాకు ఇస్తుందేమో, ఆ అన్న నాకు ఇస్తాడేమో అని ఆశతో ఎదురు చూస్తాడా చూడడాడు? ఖచ్చితంగా చూస్తాడు. ఏమా వాడు చూసినప్పుడు తింటున్న నువ్వేం చేయాలి తెలుసా? ఒక బిస్కోటో రెండు బిస్కోట్లు తీసుకోరా నాయన అని మనము ఇస్తే అక్క చాలా మంచిది నాకు ఇచ్చిందని సంతోషంతో ఉంటాడు. అవమ్మా దాన్ని అన్నాడు దేవుడు కృతజ్ఞత బుద్ధి. మనము దేవుడంటే భయపడితేనే వారిలో ఏం చేస్తాడు దేవుడు? మనలో కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తాడంటే దేవుడే పుట్టిస్తాడు దాన్ని. అవునా కాదమ్మా? మనుషులు పుట్టిరు, ఎవరు పుట్టిస్తారంటే దేవునికి ఇష్టమైన వారికి దేవుడే కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తాడు. అలాంటి ఆలోచన కలిగి మనం ఫస్ట్ ఉండాలి. అలా ఉండాలంటే ఎవరికి ఫస్ట్ చోటు ఇవ్వాలి? మనము దేవుని మాటకి మన మనసుల్లో చోటు ఇవ్వాలి. కొలసిదవರಿಗೆ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ ಇಪ್ಪತ್ತೆರಡನೇ ವಚನ. ಆ కొలసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో దేవుడు ఎవరి ద్వారా, ఎలాంటి వారి ద్వారా మనకి దేవునికి మధ్యవర్తిగా ఉండిన వారి ద్వారా మనకు సమాధాన పరుస్తాడంటే ఒకసారి వదండి మాటమ్మా. కొలసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనములో ఆయన శిలువ రక్తము చేత, ఏమ్మా ఎవరి రక్తము చేత అంటమ్మా? యేసుక్రీస్తు శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటిని అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరచుకొనవలెననియు తండ్రి అభిష్టురాయనంట. ఎవరికమ్మా? పరమందున దేవునికి. ఏమా వింటున్నమాట? పరమందున దేవుడు ఉన్నాడు కదా. ఆ రేపు పండగ చేసుకుంటాం కదా, పండక్కి పండగ చేసుకోవడానికి ఎవరు వచ్చారు భూమి మీదకి? యేసుక్రీస్తు వచ్చాడు కదా. మరి పంపించిన వారు ఎవరు? తండ్రి అయినా దేవుడు. ఆయన కంట యేసుక్రీస్తుని పంపించి, ఏమ్మా యేసుక్రీస్తుని పంపించి ఆయన గురించి మనం వింటే, ఆయన మాట మనసులో మనం ఉంచుకుంటే, ఆయన ఇష్టానుసారం మనం జీవిస్తే ఆయన ద్వారా పరమందున్న దేవుడు సంతోషిస్తున్నాడంట. ఏమా ఆయన వచ్చి మంచి మాటలు చెప్పి మరణించి తిరిగి లేచి వెళ్ళాడు కదా. ఆయన మనం నమ్మితే, ఆయన విశ్వాసం మనం ఉంచితే, ఆయన మాట మనసుల్లో ఉంచుకుంటే ఆయన ద్వారా మనకి పరమందున దేవునికి మధ్యవర్తిగా ఉన్న యేసుక్రీస్తు సమాధానపరుస్తున్నాడంట. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తుని లోకాన్ని పంపించి కదమ్మా, రేపు మూడు రోజులు ఉంటే పండగ చేసుకుంటాం పుట్టినరోజు అని కదమ్మా. మరలా ఒక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత గుడ్ ఫ్రైడే చేసుకుంటాం చచ్చిపోయాడని కదా. ఆయన చావడం ద్వారా, ఆయన రక్తం ద్వారా మనం కడగబడితే, ఆయన విశ్వసిస్తే, ఆయన నమ్మితేనంట ఆ యేసుక్రీస్తు ద్వారా పరమందున్న దేవుడు సంతోషిస్తున్నాడంట కదమ్మా. యేసుక్రీస్తు వచ్చి మనకి మాదిరి ఉంచిపోయాడు కదా. యేసుక్రీస్తు రేపు వస్తే అంటే మనం పండగ చేసుకుంటాం కదా. ఆయన వచ్చిన తర్వాతే ఆయన ఆయన చెప్పిన మాటను మనం అంత నమ్మి విశ్వసిస్తే అప్పుడు పరమందున్న దేవుడు కూడా నా కుమారుడు వెళ్ళి ఇవన్నీ చెప్పడం బట్టి మనుషులు నమ్మి నా యందు విశ్వాసం ఉంచారు గనుక పరమందున్న దేవుడు సంతోషిస్తున్నాడంట. ఏమా పరమందున దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనము నమ్మితే పరమందున దేవుడు యేసుక్రీస్తుని పంపించేందుకు ఆయన మనం నమ్మితే దేవుడు సంతోషిస్తున్నాడంట, సమాధాన పడుతున్నాడంట. అలా సమాధాన పరిచిన వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు. దేవునికి మనకి దూరస్తులయ్యాం కదా మనము. ఏమా దేవునికి మనకు దూరస్తులైతే మధ్యవర్తిగా యేసుక్రీస్తు వచ్చింది లోకానికి, దేవునితో మనల్ని సమాధాన పరచడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు గనుక సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కదమ్మా. ఆయనకి ఇష్టలుగా మనం ఉంటే తప్ప మనకు సమాధానం అనేది ఉండదు. ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ దేవుని మాటని మనసుల్లో ఉంచుకొని మన జీవితాల్లో పాటించాలి. పాటించితే తప్ప మనకు సమాధానము ఉండదు. మన సమాధానంగా, శాంతిగా, ఆరోగ్యంగా, నెమ్మదిగా మన ఇంట్లో ఉండాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలమ్మా? యేసు క్రీస్తు మనము హృదయంలో విశ్వసించాలి, నమ్మాలి. ఓకేనా? విశ్వసించి నమ్మితేనే మన కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం, ఆరోగ్యం మనకి ఖచ్చితంగా ఉంటుంది. అవునా కదమ్మా? అలా ఉన్నప్పుడు అప్పుడు దేవుడికి మనం ఇష్టమవుతామంట. అలా ఇష్టమైన మనం అందరికీ మన కుటుంబాలకు కూడా శాంతి, సమాధానం మనకి కలుగుతుందంట. అలా కలిగించుకోవాలి. మన కుటుంబం నెమ్మదితో ఉండాలంటే మనం ఏం చేయాలి? విశ్వాసం యేసుక్రీస్తు పట్ల ఉంచాలి. అటు విశ్వాసం మనం అందరూ కలిగి ఉండాలి. ఓకేనమ్మా? నమ్మాలి. దేవుడు అంటే మనము నమ్మాలి, విశ్వసించాలి. మనం ఒక్కరే కాదు, సర్వ భూలోకమంతా నమ్ముచున్నది ఈరోజు యేసుక్రీస్తు. ఇంకా మూడు రోజులు మనం పండగ చేసుకుంటాం కదా. ఏమా పెద్ద పెద్ద దేశాలు, పెద్ద పెద్ద రాజ్యాలు కోటాను కోట్ల రూపాయలు పెట్టి ఈ పండుగ జరుపుకుంటారు. ఎందుకని? యేసుక్రీస్తు లోకాన్ని రక్షించడానికి వచ్చాడు, పాపులను ప్రేమించి వచ్చాడు, పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆయన ద్వారా మాకు మోక్ష మార్గము. ఆయనే సర్వవ్యాపి, ఆయనే సర్వాధికారి, ఆయనే మోక్ష ప్రదాత అని సర్వం ఎరిగింది కనుక పండగగా జరుపుకుంటారు కదమ్మా. ఆ పండగ జరుపుకోవడానికి మనం కూడా ఉండాలి కదమ్మా. జరుపుకున్న రోజైనా దేవుడు మమ్మల్ని సమాధాన పరుచునుగా కానీ మనం విన్న మాటలన్నీ మనసుల్లో ఉంచుకోవాలి. ఓకేనమ్మా? ఏమా ఉంచుకుంటారా? ఇంటున్నారు పల్లవి, వింటున్నారు అన్నమాట. మీకు ఏమర్థమని చెప్పండి? మీకు ఏమన్నా అర్థమైందా? ఆ భూమి మీద దేవునికి ఇష్టలైన మనుషులకే సమాధానము కదమ్మా. ఆయనకి ఇష్టలైన మనుషులుగా మనం ఉంటే మనకి సమాధానం ఉంటుందని మీరు తెలుసుకోవాలి ఈరోజు. ఓకేనా? దేవునికి ఇష్టంగా మనం ఉంటేనే మన కుటుంబంలో సమాధానం ఉంటుందన్న మాట మీరు ఉంచుకోవాలి. ఏం ఉంచుకోవాలి చెప్పండి? దేవునికి ఇష్టలుగా మనం ఉంటేనే మనకి సమాధానము. ఎవరికి సమాధానము? దేవునికి ఇష్టలుగా ఉంటేనే మనకి సమాధానము. ఓకేనా? దేవునికి ఇష్టలుగా మనం ఉంటేనే మనకి సమాధానము. ఇదే మీరు మనసుల్లో ఉంచుకోవాలి. ఓకేనా? ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. ముందున్న సమయాన్ని పెద్దసారికి ఇస్తామమ్మా. ప్రార్థన చేసుకుని కన్ను మూసుకురండి. కన్ను మూసుకురండి అమ్మా.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలానికి, మీరు ఇచ్చిన ఆరోగ్యానికి నాయన కొన్ని విషయాలు తెలుసుకున్నాము కన్న తండ్రి. మీరుండే మహాలోకంలో నాయన సంతోషించాలంటే మీ కుమారుడు యేసుక్రీస్తు లోకానికి వచ్చిన ఆయన ఎన్నో ఎన్నో విషయాలు చేసి వెళ్ళాడు కన్న తండ్రి. వాటన్నింటిలో నాయన కొన్ని విషయాలు ఈరోజు మేము తెలుసుకున్నాము కన్న తండ్రి. ఈ భూమి మీద మీకు ఇష్టులైన మనుషులకు మాత్రమే సమాధానం తప్ప మరొకరికి లేదన్నారు కన్న తండ్రి. నాయన మా జీవితాంతం కూడా కన్న తండ్రి మీకు ఇష్టలుగా ఉండేటట్లు మంచి మనస్సు మాలో అందరికి పుట్టించండి కన్న తండ్రి. మాకందరికి శాంతి, సమాధానం, ఆరోగ్యం ఉండాలంటే నాయన మీకు ఇష్టలమైతే తప్ప ఆరోగ్యంగా సమాధానంగా మేము ఉండలేము కన్న తండ్రి. అటు ఆరోగ్యాన్ని, అటు సంతోషాన్ని, అటు సమాధానాన్ని కలిగి ఉండాలంటే నాయన ఈ భూమి మీద ఎవరికి ఇష్టలుగా ఉన్నా లేకున్నా కూడా తండ్రి మీకు మాత్రం ఇష్టలుగా ఉండి మా కుటుంబంలో నెమ్మదిని, శాంతిని పొందుకునే గొప్ప భాగ్యం మాకు దయచేయండి. ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి రక్షించండి నాయన. ప్రతి ఒక్కరిని పేరు పేరు మీద దీవించండి కన్న తండ్రి. నాయన ఎప్పటికో ఒకప్పటికి తండ్రి ఈ రోజు తండ్రి, ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా నాయన మీ యందు విశ్వాసం ఉంచి, మీ యందు నమ్మకం ఉంచి మీ పాదాల చెంత పడి మార్పు చెందడానికి మంచి అవకాశాన్ని ఈ గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని కోరుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామముని ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.